Hi hello అందరికీ నమస్తే. This is Deepti. Welcome to my channel Deepu Bhaskara Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ Vinayaka Chavithi Special Ravva Kesari. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత నెయ్యి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇంకా నెయ్యి వేడెక్కిన తర్వాత క్యాష్యూస్, కిస్మిస్ వేసుకోవాలి. నేతిలో వేయించుకోవాలి. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్తో వన్ గ్లాస్ ఆఫ్ సూజీ రవ్వ తీసుకున్నాను. నేను ఇక్కడ ప్యారలల్గా వేరొక బర్నర్ మీద ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. క్యాష్యూస్, కిస్మిస్ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో వన్ గ్లాస్ ఆఫ్ సూజీ రవ్వను తీసుకొని నేతిలో పది నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరిగించిన వాటర్ని వేయించిన సూజీ రవ్వలో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని రవ్వ ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను.
రవ్వ కొంచెం దగ్గరైన తర్వాత ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తురుము వేసుకొని కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత వేయించిన క్యాష్యూస్, కిస్మిస్ వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా రవ్వ కేసరిని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.